అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత షోడశోధ్యాయంలోని పది, పదకొండు, పన్నెండు శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షోడశోధ్యాయః. దైవాసురసంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వాసద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. వాళ్ళు అంతూదరీలేని కోరికలతో, ఆడంబరం, గర్వం, దురభిమానమనే దుర్గుణాలతో, అవివేకం వల్ల దుష్టభావాలతో దురాచారులై తిరుగుతారు. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్. వాళ్ళు మృతి చెందే వరకు ఉండే మితిలేని చింతలతో కామభోగాలను అనుభవించడమే పరమావధిగా భావించి అంతకు మించిందేమీ లేదని నమ్ముతారు. ఎన్నో ఆశాపాశాలలో చిక్కుకుని కామక్రోధాలకు వశులై విషయ సుఖాలను అనుభవించడం కోసం అక్రమ ధనార్జనకు పూనుకుంటారు. రేపు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.